జై బోలో గణేష్ మహారాజ్కి. అరే జై అంటారు, గణేష్ మహారాజ్ అంటారు, ఏందా ఇది? నాకు అర్థమైతలేదు. అరే ఏడుకొండలేంది గణేష్ అంటాండు, గదంటాండు, గిట్లా మాట్లాడుతాండు, నామాలు పెట్టి అడ్డబొట్టు పెట్టి అడ్డంగా మాట్లాడతాను అనుకుంటారా? నిలువు బొట్టు పెట్టినా కదా, నిలువుగానే అడ్డంగా ఏం మాట్లాడతలేను. అయితే గీ ముచ్చట ఎరికేనా మీకు? అరే గణపతి పండుగ వస్తుంది కదా, ఆగమన్ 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 గణేష్ ఆగయా ఆగయా అని గల్లీ గల్లీల గణేష్ లొల్లి వినబడుతుంది. అరే జోర్దార్గా ఉన్నది మళ్ళా. అయితే అప్పటికి ఇప్పటికీ గట్లనే ఉన్నదా? అరే గప్పుడు ఎట్లుంటుండే, ఇప్పుడు ఎట్లున్నది? ఏమన్నా అంటే ఏ గణేష్ గణేష్ గణేష్, ఏ గణేష్, ఏం గణేష్ అయ్యా, ఏ గిదేనా భక్తి, గిట్లనే ఉంటుందా? అరే గణేష్ అంటే గిట్ల మొక్కాలే, గట్ల దండం పెట్టి. అరే రే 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 రే, అప్పటోళ్ళని అడిగితే మస్తుగా చెప్తారు ముచ్చట్లు. కానీ మనోళ్ళు డీజేలు పెడతారు. అప్పుడు ఎట్లుంటుండే, నవరాత్రులు వస్తుందంటే నాటికలు నేర్చుకొని, కథలు నేర్చుకొని, భజనలు నేర్చుకొని, కీర్తనలు నేర్చుకొని ఇవన్నీ చెప్తుండే. ఇప్పుడు ఏమన్నా చెప్తారు అసలు? ఎక్కడన్నా మండపం కాడ భజనలు వినబడతాయా, సంకీర్తనలు కనబడతాయా, నాటికలు వినబడతాయా, కథలు కనబడతాయా, కళలు ఏందా? ఏమన్నా అంటే డీజే డీజే, ఏం డీజే, ఏం కథ, ఏం కార్ఖానం, పండుగ ఏంది, మనం ఏడికి పోతాం, మన సంస్కృతి ఏంది, ఏం చేస్తాం మనం అసలు? అది తెలుస్తుందా అసలు? అరే రే రే ఏడుకొండలేదు గిట్లా మాట్లాడతారు అనుకుంటారా? అరే గట్లనే అనుకుంటారు అందరూ. ఈ పోరగాళ్ళని చెడగొట్టేది మనమే కదా, ఇంకెవరు మరి? అరే గట్ల మాట్లాడుతాను ఏడుకొండలే అని అంటే ఇగో సందాలు అంటారు. ఆ సందాలు ఏదైనా డబ్బులు ఇవ్వగానే పోయి కథ మా వచ్చినాయి, గణేశుడు పోతాను కాబట్టి బాధ. అరే పెళ్ళిళ్ళు అయితే డీజే, సావులు అయితే డీజే, ఏ దేవుని దగ్గర గదే డీజే. కళాకారులను కూడా ప్రోత్సహించుర్రాయా, గవాళ్ళతోటి కూడా చెయ్యుర్రనే కదా మనం చెప్పేది. ఇక సందాలు పండుగ వస్తుంది, సందాలు అన్నదానం పెట్టుర్రి, నలుగురికి అన్నం పెట్టుర్రి, ఓ బొమ్మ ఓ విగ్రహం కొనిర్రి, గణేషుని కొనిర్రి, లేకపోతే దానికి కావాల్సిన ఇర్రి. అంతేగాని ఎంత ఇంత ఇయ్యలే, ఏయ్ ఎయ్యరా వాడిని అంటే ఇయ్యకపోతే లొల్లి చేసి చాపులా చేసి దాగమాగం చేస్తాయి. ఇదేనా భక్తి? భక్తి అంటే ఇట్లా, భక్తి అంటే ఎట్లుండాలి? బయటకోటి కనబడి లోపలోటి కాదు కదా భక్తి అంటే.
అందుకే గీ గణేష్ పండగ కన్నా ఎంతలన్నా గీది చేస్తే అంటే కొంతమంది అన్న గీ ఏడుకొండలు చెప్పి ఏడుగురన్నా మారుతారని చేయబడుతుంది నేను. ఈ ఏడుగురన్నా మారితే మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు మళ్ళా కొంత కొంత మార్పు అనేది వస్తుంది అనేది ఆశిస్తాను నేను. కానీ ఎవరన్నా ఏమైనా చేస్తారా? దయచేసి దయచేసి చెప్తానా, దండం పెట్టి చెప్తానా, భక్తితోటి భజనలు చేయుర్రి, సంకీర్తన చేయుర్రి, నాటకాలు చేయుర్రి, చరిత్ర అనేది తెలియజెప్పుర్రి. పిల్లలకు తెలియని వాళ్ళకు తెలియజెప్పాలి గది చరిత్ర అంటే. ఏ డీజే పెట్టు, డీజే కొట్టు, ఏం కొడతావు, ఏం చేస్తావు, ఏంది గిదేనా భక్తి? భక్తి అనేది మనం చెడుదారి పట్టకుండా నవరాత్రులు ఏం చేస్తాం, గణేషుని పెట్టినప్పుడు ఎంత నియమ నిష్టలతో నిబంధనలతోటి మనం ఉంటాం అనేది కదా చూడాల్సింది. ఇక మన తెలంగాణలో ఎట్లా ఉంటుండే అని అంటుండే. కాబట్టి ఈ గణేశుడికి గల్లీ గల్లీలా గణేశులు అంటే ఇగో మనోడు అంటాడు, మొన్న స్టేటస్ పెట్టిండు, ఏమని పెట్టిండు ఎరికేనా? ఇగో గల్లీలలో గణేషులు ఎక్కువయ్యారంటే భక్తి ఎక్కువై కాదు, మనలల్ల మనసులల్లా విభేదాలు ఎక్కువై పెట్టారంటారు. అంటే అందరం కలిసి ఉంటే గల్లీ మొత్తానికి ఒకటే పెట్టుకుంటే గల్లీలో రెండు గణేషులు అని అంటే నువ్వు విడిపోయి నేను విడిపోయినట్టే కదా. కాబట్టి అందరం కలిసి ఉండి గణేశుడు అంటే ఐకమత్యం కోసమే నాడు అందరూ ఒక్క దగ్గర కలిసి రావాలనే ఉద్దేశంతో గణేశుని పండుగ వచ్చింది అనేది మర్చిపోవద్దు మీరు. గా ముచ్చడం మళ్ళీ గా ముచ్చడం యాద పెట్టుకొని మీరు అన్నీ నేనే చెప్పాలా? ఇక మళ్ళా ఇట్లా లాగుతాండు ఇట్లా లాగ అవుతుంది అంటారు. ఇక వస్తా కానీ చూస్తా గణేష్ పండుగ ఎట్లా చేస్తారు మళ్ళీ అందరు ధూమ్ ధామ్ చేయర్రి, వద్దనని నేను. నవరాత్రులు చేయర్రి, నియమనిష్టతో చేయర్రి, వద్దనని నేను. కానీ డీజే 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 ఇది అంటారు, మళ్ళీ డీజే డీజే అంటే డీజే కాదు, భక్తితోటి నాటికలు, కీర్తనలు, కథలు ఇవి కదా, భజనలు ఇవి చేయండి. అయిపోయా గది గది గణేషుని కొలిచే పద్ధతి. ఇక ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్ కంటే జోరుదారుగా ఉండాలి మళ్ళా.